హాయ్ అండి, ఈరోజు అయితే ఈవినింగ్ స్నాక్స్గా నేనైతే పాప్కార్న్ చేసినాను. ఆ పాప్కార్న్ చాలా ఈజీగా చేసుకోవచ్చండి, మనం ఏం వేయాల్సిన అవసరం లేదు. చూడండి, నేనైతే పాప్కార్న్ ఇవి తీసుకున్నాను. ఇది బటర్ డిలైట్ ఫ్లేవర్ అండి. ఇది ఈ ఫ్లేవర్లో మామూలుగా ఇంకా బటర్ అన్నీ ఉంటుంది, అంత లిక్విడ్ అనేది ఉంటుందండి. ఆ లోపల మనం ఏం సపరేట్గా ఆయిల్ కానీ బటర్ కానీ ఏం వేయాల్సిన అవసరం లేదు. చూడండి, ఇప్పుడైతే స్టవ్ పైన పెన్నం పెట్టుకొని ఈ పెన్నం హీట్ అయిన తర్వాత ఇది డైరెక్ట్గా వేసేసుకోవడమే. ఇంకా డైరెక్ట్గా వేసుకొని ఒక నిమిషం ఇలా కలిపేసుకోవాలి. ఇవి కొద్దిగా వేడి అయ్యేంత వరకు కలిపేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలి. ఒక్క నిమిషంలో వేడి అయిపోతాయండి. వేడి అయిపోయిన తర్వాత ఇలా మూత పెట్టేసేయాలి. ఇలా మూత పెట్టేసినామంటే చూడండి పాప్ ఇంకా తయారైపోతుంది. ఇలా అంతా చిటపట్లాడుతూ ఉంటాయి. ఇంకా అందుకోసమని మనం అస్సలు మూత తీయకూడదండి. నేనైతే మధ్యలో ఒకసారి అయితే మూత తీసాను, అన్నీ పక్కన వచ్చి పడుతున్నాయి అన్నమాట. చూడండి, నేను ఇలా వేగుతూ ఉన్నప్పుడు ఒక్కసారి అలా తెరిచి చూశాను, అన్నీ పక్కకు వచ్చి పడుతున్నాయి. అందుకోసం అనేసి మళ్ళీ మూత పెట్టేశాను. ఇంకా ఇలా సిమ్లో పెట్టుకోవాలండి, హై ఫ్లేమ్లో అయితే పెట్టుకోకూడదు. మామూలుగా అయితే దీంట్లోకి మసాలా అంటే కారము, ఉప్పు, పసుపు అవన్నీ వేస్తూ ఉంటారు. కానీ ఇది డైరెక్ట్గా లిక్విడ్తో కలిసి వస్తుందండి. ఇంకా దీనికి ఏం మనం సపరేట్గా వేయాల్సిన అవసరం లేదు. ఒక కడాయి హీట్ ఎక్కిన తర్వాత డైరెక్ట్గా మొత్తం వేసేస్తే ఇదే ఇంకా పాప్ తయారైపోతుందండి. చూడండి, అన్నీ మొత్తం అయితే ఇలా అవి శబ్దం వచ్చేంత వరకు మూత తీయకూడదు. శబ్దం ఆగిపోయిన తర్వాత మూత తీసినామంటే మొత్తం ఇలా వేగిపోతాయి. తర్వాత ఒకసారి కలిపేసుకొని ఇంకా ఇప్పుడైతే ఒక బౌల్లోకి తీసేసుకుందాం. అంతే అండి, చాలా ఈజీగా ఎవరైనా చేసుకోవచ్చు. మనం సపరేట్గా అది వేసి ఇది వేసి అవసరం లేకుండా డైరెక్ట్గా ఇలా చేసేసుకొని ఈవినింగ్ స్నాక్స్కి అయితే తినేసేయచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. మనము ఉప్పు కారం వేయాలన్నా ఎక్కువ తక్కువ అనేది లేకుండా ఇదైతే కరెక్ట్గా సరిపోతుందండి. చూస్తున్నారు కదా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.